హాయ్ అండి, welcome to Latha Study Zone. ఇది వచ్చేసి సైకాలజీ పెరుగుదల వికాసం మొత్తం గ్రాండ్ టెస్ట్ అండి, సంబంధించి బిట్స్. ఫస్ట్ వన్, వస్తు స్థిరత్వ భావన అనగా. వస్తు స్థిరత్వ భావన అనగా ఆప్షన్స్: వస్తువు నాశనం కాదు, ఎక్కడో ఒక దగ్గర భద్రంగా ఉండటం, వస్తువుకు చలనం ఉండటం, వస్తువు భద్రంగా ఒకే స్థానంలో ఉండటం, వస్తువు వాటికవే మాయమవ్వడం. వస్తు స్థిరత్వ భావన అనగా దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వస్తువు నాశనం కాదు, ఎక్కడో ఒక దగ్గర భద్రంగా ఉండటం, వస్తు స్థిరత్వ భావన అనగా. నెక్స్ట్ వన్, పూర్వ ముఠా దశ అని దేనికి పేరు? పూర్వ ముఠా దశ అని దేనికి పేరు? ఆప్షన్స్: శైశవ దశ, ఉత్తర బాల్య దశ, పూర్వ బాల్య దశ, కౌమార దశ. పూర్వ ముఠా దశ అని దేనికి పేరు? దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, పూర్వ బాల్య దశ. నెక్స్ట్ వన్, పాల దంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు వచ్చే దశ. పాల దంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు వచ్చే దశ. ఆప్షన్స్: శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ వన్, ఉద్వేగ కెథార్సిస్ ఈ దశ లక్షణం. ఉద్వేగ కెథార్సిస్ ఈ దశ లక్షణం. ఆప్షన్స్: శైశవ దశ, శైశవ బాల్య దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ ప్రకారం అంతరాత్మతో కూడిన నైతికత ఎన్నవ దశలో ఉంటుంది? కోల్బర్గ్ ప్రకారం అంతరాత్మతో కూడిన నైతికత ఎన్నవ దశలో ఉంటుంది? ఆప్షన్స్: ఆరవ దశ, ఐదవ దశ, మూడవ దశ, నాలుగవ దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఆరవ దశ. నెక్స్ట్ వన్, మనీష ఉపాధ్యాయునితో మంచి పేరు తెచ్చుకొనుటకు ప్రతిరోజు పాఠశాలకు త్వరగా వచ్చి నల్లబల్లను శుభ్రం చేసి తేదీ లాంటి అంశాలు రాసి పెడుతుంది. అయితే ఆమె కోల్బర్గ్ ప్రకారం ఏ దశ? ఆప్షన్స్: ఐదవ దశ, మూడవ దశ, ఆరవ దశ, నాలుగవ దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మూడవ దశ. మనీష ఉపాధ్యాయునితో మంచి పేరు తెచ్చుకొనుటకు ప్రతిరోజు పాఠశాలకు త్వరగా వచ్చి నల్ల బల్లను శుభ్రం చేసి తేదీ లాంటి అంశాలు రాసి పెడుతుంది. ఆమె కోల్బర్గ్ ప్రకారం ఏ దశ అంటే మూడవ దశ. నెక్స్ట్ వన్, ఎరిక్సన్ ఎనిమిది దశలలో సరికాని ఒక సద్గుణం. ఎరిక్సన్ ఎనిమిది దశల్లో అంటే ఎరిక్సన్ ఎన్ని దశలున్నాయి? ఎనిమిది దశలు. ఎనిమిది దశల్లో సరికాని ఒక సద్గుణం. ఆప్షన్స్: విశ్వసనీయత కౌమార దశ, ప్రయోజనం క్రీడా దశ, సామర్థ్యం పూర్వ వయోజన దశ, సూక్ష్మబుద్ధి పరిపక్వ దశ.
దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ సామర్థ్యం పూర్వ వయోజన దశ. నెక్స్ట్ వన్, ప్రాణం లేని వస్తువులకు ప్రాణాన్ని ఆపాదించడం పియాజే ప్రకారం ఏ దశ? ప్రాణం లేని వస్తువులకు ప్రాణాన్ని ఆపాదించడం పియాజే ప్రకారం ఏ దశ? ఆప్షన్స్ సంవేదన చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ బి పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ వన్, పియాజే ఇంద్రియ చాలక దశలో లేని ఉపదశ. పియాజే ఇంద్రియ చాలక దశలో లేని ఉపదశ. ఆప్షన్స్ చతుర్థ వృత్తాకార స్పందనలు, ద్వితీయ వృత్తాకార స్పందనలు, తృతీయ వృత్తాకార స్పందనలు, ప్రాథమిక వృత్తాకార స్పందనలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ ఏ చతుర్థ వృత్తాకార స్పందనలు. పియాజే ఇంద్రియ చాలక దశలో లేని ఉపదశ. లేని అండి ఇక్కడ బాగా మనం అబ్జర్వ్ చేయాలా, లేనిదా ఉన్నదా అనేది. పియాజే ఇంద్రియ చాలక దశలో లేని ఉపదశ చతుర్థ వృత్తాకార స్పందనలు. నెక్స్ట్ వన్, మట్టితో వినాయకుడి బొమ్మను చేసిన తర్వాత వినాయకుడి బొమ్మను తిరిగి మట్టిగా మార్చవచ్చు అనే అంశం ఆలోచనలోకి రాకపోవడం. మట్టితో వినాయకుడి బొమ్మను చేసిన తర్వాత వినాయకుడి బొమ్మను తిరిగి మట్టిగా మార్చవచ్చు అనే అంశం ఆలోచనలోకి రాకపోవడం. ఆప్షన్స్ ప్రతిక్రియ లోపం, అవిపర్యాత్మక భావన లోపం, అపరిమిత ఆలోచనల లోపం, సృజనాత్మక లోపం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అవిపర్యాత్మక భావన లోపం. B is right answer. Next one, శిశువు తాను బస్సులో ప్రయాణిస్తుంటే చెట్లు వెనుకకు పోతున్నాయి అనుకుంటాడు తప్ప తాను ముందుకు వెళ్తున్నాననే విషయం మర్చిపోవడం పియాజే ప్రకారం. శిశువు తాను బస్సులో ప్రయాణిస్తుంటే చెట్లు వెనుకకు పోతున్నాయి అనుకుంటాడు తప్ప తాను ముందుకు వెళ్తున్నాననే విషయం మర్చిపోవడం పియాజే ప్రకారం. ఆప్షన్స్ సంవేదన చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి బి పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ వన్, శిశువు గుర్రంను చూసిన తర్వాత దానిని గాడిదతో పోల్చుకోవడం. శిశువు గుర్రంను చూసిన తర్వాత దానిని గాడిదతో పోల్చుకోవడం. ఆప్షన్స్ సంశ్లేషణం, అనుగుణ్యం, స్కిమాటా, సాంశికీకరణం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి డి సాంశికీకరణం. శిశువు గుర్రంను చూసిన తర్వాత గాడిదతో పోల్చుకోవడం సాంశికీకరణం. నెక్స్ట్ వన్, పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ఏ వాదానికి చెందింది? పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ఏ వాదానికి చెందింది?
ఆప్షన్స్ సంజ్ఞానాత్మకవాదం, నిర్మాణాత్మకవాదం, ప్రవర్తనావాదం, వన్ అండ్ టూ అంటే సంజ్ఞానాత్మకవాదం, నిర్మాణాత్మకవాదం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి డి. పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ఏ వాదానికి చెందింది అంటే సంజ్ఞానాత్మకవాదం, నిర్మాణాత్మక వాదం రెండింటికి చెందింది. నెక్స్ట్ వన్, ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం సాంఘిక వికాస దశల్లో వరుస క్రమాన్ని పాటించని క్రమం. ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం సాంఘిక వికాస దశల్లో వరుస క్రమాన్ని పాటించని క్రమం. ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సి అండి. ఫస్ట్ పూర్వ శైశవం, ఉత్తర శైశవం, పాఠశాల దశ, క్రీడా దశ. C is right answer. ఈ వరుస క్రమాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి. పూర్వ శైశవం, ఉత్తర శైశవం, పాఠశాల దశ, క్రీడా దశ. నెక్స్ట్ వన్, తన ఇంటిని చూపించగలడు కానీ తన ఇంటిని చూపించగలడు కానీ చిరునామా చెప్పలేని శిశువు యొక్క దశ. తన ఇంటిని చూపించగలడు కానీ చిరునామా చెప్పలేని శిశువు యొక్క దశ. ఆప్షన్స్ సంవేదన చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మూర్త ప్రచాలక దశ. అంటే ఎదురుగా ఉండి చెప్పగలడు కానీ ఊహించి చెప్పలేడు అనమాట. నెక్స్ట్ వన్, భారతదేశ రాజధాని ఢిల్లీ అని చెప్పగలడు కానీ ఢిల్లీ దేని రాజధాని అనగా చెప్పలేని శిశువు దశ. భారతదేశ రాజధాని ఢిల్లీ అని చెప్పగలడు కానీ ఢిల్లీ దేనికి రాజధాని అనగా చెప్పలేని శిశువు దశ. ఆప్షన్స్ సంవేదన చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ వన్, అప్పుడే పుట్టిన శిశువులో ఉండని స్కిమాటా. అప్పుడే పుట్టిన శిశువులో ఉండని స్కిమాటా. ఉండని అండి, ఉండని స్కిమాటా. చూడడం, శ్వాస, మలమూత్ర విసర్జన, ఆడటం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఆడటం. నెక్స్ట్ వన్, కొత్త పరిస్థితులను తెలుసుకొని సర్దుబాటు కావడం. కొత్త పరిస్థితులను తెలుసుకొని సర్దుబాటు కావడం. ఆప్షన్స్ స్కీమాటా, సంశ్లేషణం, సర్దుబాటు, అనుగుణ్యం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అనుగుణ్యం. కొత్త పరిస్థితులను తెలుసుకొని సర్దుబాటు కావడం అనుగుణ్యం. దానికి అనుగుణంగా సర్దుబాటు కావడం కాబట్టి అనుగుణ్యం. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ ప్రకారం శిశువు శిశువులో ఆలస్యంగా జరిగే వికాసం. కోల్బర్గ్ ప్రకారం శిశువులో ఆలస్యంగా జరిగే వికాసం. ఆప్షన్స్ నైతికత, శారీరక పరి పరిమాణాత్మకత, సంజ్ఞానాత్మకత. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి నైతికత. కోల్బర్గ్ ప్రకారం శిశువులో ఆలస్యంగా జరిగే వికాసం నైతిక వికాసం. నెక్స్ట్ వన్, పాఠశాల విడిచిన తర్వాత బస్సులోకి కేవలం మూడవ తరగతి వరకు మాత్రమే ఎక్కమన్నా ఎక్కమన్నప్పుడు గీత తను నాలుగవ తరగతి కాబట్టి ఎక్కరాదని అర్థం చేసుకునే నిగమనాత్మక ఆలోచన పియాజే ప్రకారం ఏ దశలో? పాఠశాల విడిచిన తర్వాత బస్సులోకి కేవలం మూడవ తరగతి వరకు మాత్రమే ఎక్కమన్నప్పుడు గీత తను నాలుగవ తరగతి కాబట్టి ఎక్కరా ఎక్కరాదని అర్థం చేసుకొని నిగ నిగమనాత్మక ఆలోచన పియాజే ప్రకారం ఏ దశలో? ఆప్షన్స్ సంవేదన చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ వన్, చాక్పీస్ రాయడానికి అని డస్టర్ తుడవడానికి అని వస్తువుల లక్షణం తెలుసుకునే దశ. ఇది ఇంపార్టెంట్ బిట్ అండి. చాక్పీస్ రాయడానికి అని డస్టర్ తుడవడానికి అని వస్తువుల లక్షణాలను తెలుసుకునే దశ. ఆప్షన్స్ సంవేదన చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ సంవేదన చాలక దశ. నెక్స్ట్ వన్, అంతరాత్మ ఏర్పడే దశ కోల్బర్గ్ ప్రకారం. అంతరాత్మ ఏర్పడే దశ కోల్బర్గ్ ప్రకారం. ఆప్షన్స్ ఆరు, మూడు, నాలుగు, రెండు. ఏ దశలో అంతరాత్మ ఏర్పడుతుంది అని కోల్బర్గ్ ప్రకారం అడిగాడండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఏ ఆరవ దశ. నెక్స్ట్ వన్, సాయంత్రం బయటికి తీసుకువెళ్తానంటేనే చదవగల విద్యార్థి స్థాయి. సాయంత్రం బయటికి తీసుకువెళ్తానంటేనే చదవగల విద్యార్థి స్థాయి. ఆప్షన్స్ సంప్రదాయ స్థాయి, పూర్వ సంప్రదాయ స్థాయి, ఉత్తర సంప్రదాయ స్థాయి, తీవ్ర సంప్రదాయ స్థాయి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సంప్రదాయ స్థాయి, బి అండి. నెక్స్ట్ వన్, ఎవరు చెప్పినా చెప్పకపోయినా తరగతి గదిలో విద్యుత్ దీపాలు, ఫ్యాన్లను ఆఫ్ చేసి ఇంటికి వెళ్ళే శిశువు స్థాయి. ఎవరు చెప్పినా చెప్పకపోయినా తరగతి గదిలో విద్యుత్ దీపాలు, ఫ్యాన్లను ఆఫ్ చేసి ఇంటికి వెళ్ళే శిశువు స్థాయి. ఆప్షన్స్ సంప్రదాయ స్థాయి, పూర్వ సంప్రదాయ స్థాయి, ఉత్తర సంప్రదాయ స్థాయి, తీవ్ర సంప్రదాయ స్థాయి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సంప్రదాయ స్థాయి.
నెక్స్ట్ వన్, తనకు నచ్చని పనులు ఇతరులకు ఇష్టమైన చేయకపోవడం ఏ స్థాయి? తనకు నచ్చని పనులు ఇతరులకు ఇష్టం ఇష్టమైన చేయకపోవడం ఏ స్థాయి? తనకు నచ్చ నచ్చకపోతే ఇతరులకు ఇష్టమైన కూడా చేయకపోవడం ఏ స్థాయి? ఆప్షన్స్ సంప్రదాయ స్థాయి, పూర్వ సంప్రదాయ స్థాయి, ఉత్తర సంప్రదాయ స్థాయి, తీవ్ర సంప్రదాయ స్థాయి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర సంప్రదాయ స్థాయి. నెక్స్ట్ వన్, విధేయత శిక్ష నుండి తప్పించు తప్పించుకుంటా ఈ స్థాయి. విధేయత శిక్ష నుండి తప్పించుకుంటా ఈ స్థాయి. ఆప్షన్స్ సంప్రదాయ స్థాయి, పూర్వ సంప్రదాయ స్థాయి, ఉత్తర సంప్రదాయ స్థాయి, ఉద్వేగ సంప్రదాయ స్థాయి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సంప్రదాయ స్థాయి. విధేయత శిక్ష నుండి తప్పించుకుంటకు తప్పించుకుంటా ఈ స్థాయి పూర్వ సంప్రదాయ స్థాయి. నెక్స్ట్ వన్, నీ కారు బొమ్మ ఇస్తే నా బైక్ బొమ్మను ఇస్తాను అన్న శిశువు స్థాయి. నీ కారు బొమ్మ ఇస్తే నా బైక్ బొమ్మ ఇస్తాను అన్న శిశువు స్థాయి. ఆప్షన్స్ సంప్రదాయ స్థాయి, సంప్రదాయ స్థాయి, పూర్వ సంప్రదాయ స్థాయి, ఉత్తర సంప్రదాయ స్థాయి, తీవ్ర సంప్రదాయ స్థాయి. నీ కారు బొమ్మను ఇస్తేనే నా బైక్ బొమ్మ ఇస్తా అన్న శిశువు స్థాయి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సంప్రదాయ స్థాయి, సెకండ్ బి అండి. నెక్స్ట్ వన్, గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం ఎవరికి చెందింది? గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం ఎవరికి చెందింది? Options Skinner, Bruner, Chomsky, D Carl Rogers. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి C Chomsky D. Next one, ఉత్పాదకత స్తబ్దత అనే లక్షణాలు ఎరిక్సన్ ప్రకారం ఏ దశ? ఉత్పాదకత స్తబ్దత అనే లక్షణాలు ఎరిక్సన్ ప్రకారం ఏ దశ? దీని రైట్ ఆప్షన్స్ మధ్య వయోజన దశ, పూర్వ వయోజన దశ, వయోజన దశ, కౌమార దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మధ్య వయోజన దశ, ఏ అండి. ఉత్పాదకత స్తబ్దత అనే లక్షణాలు ఎరిక్సన్ ప్రకారం ఏ దశ అంటే మధ్య వయోజన దశ. నెక్స్ట్ వన్, ఆత్మను ఆత్మను ఆదర్శ ఆత్మ, వాస్తవ ఆత్మ అని రెండు రకాలుగా విడగొట్టి విడగొట్టింది ఎవరు? ఆత్మను ఆదర్శ ఆత్మ ఆదర్శ ఆత్మ, వాస్తవ ఆత్మ అని రెండు రకాలుగా విడగొట్టింది ఎవరు? దీని options Vygotsky, Chomsky, Carl Rogers, Erikson. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి కార్ల్ రోజర్స్. ఆత్మను ఆదర్శ ఆత్మ, వాస్తవ ఆత్మ అని రెండు రకాలుగా విడగొట్టింది కార్ల్ రోజర్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.